Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ప్రతి కార్మికులకి అలాగే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు. ఇక మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు ఇక నిన్నటికంటే పోల్చుకుంటే పెద్ద మార్పు ఏం లేదు, స్వల్పంగా తగ్గిందనే చెప్పాలి. ఒక 10-20 రూపాయల వరకు అయితే ధర అయితే తగ్గింది నాసిక్లో. ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి 20 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹200 first quality. ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. ₹200 నాసిక్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.